అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే పచ్చి కిచెన్ వేస్ట్ మొక్కలకి ఇస్తుంటే పురుగులు వస్తున్నాయమ్మా అంటున్నారండి. వాటి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందామా? వచ్చేయండి. చూడండి, నేనైతే చూడలేదు దీంట్లో ఎన్నున్నాయో. ఇలా మనం ఏవి పడతాయి కుండీలు పెడుతుంటాం కదండి. కుండీలు పెడితే ఓకే, కానీ దీంట్లో తుక్కు అయితే ఉండకూడదండి. ఎన్ని గాజు పురుగులు ఉన్నాయో మీరే చూడండి. ఇవన్నీ గాజు పురుగులు రోకల బండలోనండి. మనం ఏవి కూడా వీటికి మలిసింగ్ అయితే ఉండకూడదండి. వర్షాకాలం వచ్చేసరికి ఎక్కడ లేని మలిసింగ్ అంతా కూడా తీసేసుకోవాలి. ఏదన్నా ఉంది అంటే అది కంపోస్ట్లో వేసుకోవటమేనండి. కుండీల మధ్యనైతే ఉంచొద్దు. చూసారా, ఇవన్నీ గాజు పురుగులేనండి. నేను ఈ ఒక్క కుండీ ఉంచాను మీకోసం, చూపించాలి కదా మరి. కనవ కుండీల్లో ఎలాగున్నాయో కూడా మీకు చూపిస్తాను. ముందుగా మనం గాజు పురుగులు ఎలాగుంటాయి, ఏ ఇబ్బంది ఉంటుంది, దీనికి కారణం ఏంటో తెలుసా అండి? ఇదిగోనండి, మన తోటలో చెక్క ముక్కలు. ఈ చెక్క ముక్కలు మనం ఎండాకాలం మలిసింగా వేస్తుంటాం కదండి, కానీ వీటికి ఆహారం అండి. ఈ చెక్క ముక్కలు ఉన్నా కొబ్బరి డొక్కలు ఉన్నా కూడా మనకి పైన లేరుగా ఎండాకాలం కొబ్బరి డొక్కలు వేస్తాం కదండి, అవి ఉన్నా కూడా ఇవి ఎక్కువగా ఉంటాయి. చూసారా ఎన్ని ఉన్నాయో, ఈ కుండీ అంతా కూడా అలానే ఉన్నాయండి. ఇలా ఉన్న అప్పుడు మీరు ఈ గాజు పురుగులు ఇబ్బంది పడుతున్నారు అంటే మాత్రం నేరుగా మన మొక్కలకే కిచెన్ వేస్ట్ వేసుకోకండి. అవి చక్కగా ఒక కంపోస్ట్ పిన్ తీసుకుని దాంట్లో వేసుకోండి. ఇగోనండి పొగాకు కాడలు. పొగాకు కాడల వల్ల ఇవేమీ పోవట్లేదండి. నేనైతే చూసింది ఇది. అయితే నేనేం చేస్తున్నానంటే అండి, ఇవి ఉన్నాయన్నీ కూడా పురుగులు ఉన్న కాస్త మట్టి పై పైది ఎత్తి ఒక డబ్బాలో పెట్టి మూత అయితే పెడుతున్నానండి. ఇవి గాలి ఆడక చనిపోతూ ఉంటాయి. అప్పుడు మన మొక్కలకి కంపోస్ట్గా వాడేసుకోవచ్చు. అంతేనండి, ఇంతకు మించి నేను వీటికంటూ మందేమీ వెయ్యను. ఇంతే, ఇదే ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయితే మీరేం చేస్తారు అంటే పచ్చి కిచెన్ వేస్ట్ వేసుకోకండి. అవే కాదండి, మనం ఊరబెట్టిన నీళ్లు కూడా ఈ పురుగులు ఇబ్బంది ఉన్నవారు వేసుకోకపోవటమే మంచిదండి. ఎందుకంటే ఈ పురుగులు ఇబ్బంది భరించలేము అనుకున్నవారు దానివల్ల కూడా ఈ వర్షాకాలం ఈ పురుగులు పుచ్చటానికి ఉపయోగపడుతుంది. నేను తెలుసుకున్న విధానం అండి అది. కానీ అవి వేస్తేనే మన మొక్కలకి ఎన్నో ఎరువులు కలిసి వస్తుందని వేస్తున్నాం. మరి అలా చెయ్యాలి మనం. అది కొనుక్కోలేం అనుకున్నవారు మరి భరించాలి, తప్పదండి. ఈ పురుగులన్నిటిని కూడా ఒక గాలి ఆడిన డబ్బాలో వేసి మూత అయితే పెట్టేస్తున్నానండి. లేదా దూరంగా పట్టుకెళ్ళి పారపోసుకోవాలి. మీకు ఎలా కుదిరితే అలా చేసుకోండి.
నేను వీటిని ఎక్కడికే పట్టుకెళ్ళలేక ఒక కంపోస్ట్ డబ్బాలో వేసి మూత అయితే పెడుతున్నానండి. అంతే. చూసారా, ఇదంతా కూడా అదే తీసేద్దాం. ఇది ఎన్నో రోజులు బతికుండవండి ఈ పురుగులు. ఇవి మనం కంపోస్ట్ పిన్లో వేసుకున్నామనుకోండి, ఈ ఉన్నంత వరకు ఉండి ఆ తర్వాత పోతాయండి. అందుకే నేను కంపోస్ట్ డబ్బాలో వేసేసి మూత అయితే పెట్టేస్తున్నాను. చక్కగా మా అందులో ఉంటాయి. చూసారా, ఇదిగోనండి వేపపిండి. ఈ వేపపిండి చాలా ఘాటుగా ఉండటం వల్ల ఈ పురుగులకండి ఈ స్మెల్ పడకో మనకే అటు ఇటు చెదిరిపోతున్నాయండి. నేను ఇవాళకి 2 రోజుల నుంచి ఇదే పని అండి. ప్రతి మొక్కకి కూడా వేపపిండి అయితే వేస్తున్నాను. దీనివల్ల మనకు 2 లాభాలు ఉన్నాయండి. వర్షాకాలం ప్రతి మొక్కకి కూడా వేరు కుళ్ళు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మనం వేపపిండి ఈ చెట్టు అంతటికి ఒక గుప్పుడైతే ఇచ్చుకుంటే చాలండి. ఇది మనకి అరటి చెట్టు కాబట్టి నేను ఇక్కడ 2 గుప్పులు అయితే ఇచ్చాను, పెద్ద కుండీ కాబట్టి. అంతేనండి. వర్షం వచ్చినప్పుడు ఇది దిగుతూ ఉంటుంది. మనం నీళ్లు వేసినప్పుడును మనకి వేరుకి సంబంధించిన ఏ తెగులున్నా కూడా ఈ వేపపిండి అయితే కాస్తుందండి. తర్వాత ఇది మనకి బలంగా కూడా ఉపయోగపడుతుంది. అలానే ఇది వేయటం వలనండి నెమటోడ్స్ రాకుండా కూడా ఉంటుంది. మనం ప్రతి మొక్కకి కూడానండి వేపపిండి అయితే వేయొచ్చు. ఎంతెంత వెయ్యాలో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అలానే ఇది ఒక అరటి చెట్టు అండి, చిన్న మొక్క. ఇక్కడ ఈ చెట్టుకి నేను వేశాను, ఒక దోసెడైతే వేశానండి. ఈ చెట్టుకి మీకు ఎక్కడన్నా గాజు పురుగులు ఉన్నాయేమో చూద్దాము. దీంట్లోని కూడా కుండీలు పెట్టాను, చూసారా? గాజు పురుగు అయితే ఒక్కటి కనిపించిందండి. దీంట్లో నేను కుప్పలు కుప్పలుగా చూశాను నిన్న. అయితే ఆ కుండీ కింద ఒకటి, ఈ కుండీ కింద ఒకటి, రెండైతే ఉన్నాయండి. ఇంకా అంతకు మించి ఎక్కువైతే లేవు. కానీ నిన్న నేను ఎక్కువే చూశానండి. కానీ 2 మాత్రమే కనిపించాయి. అంటే చాలా వరకు మనకిది లైన్ అయిందని అర్థం. చూసారా? నేను ఒక శాటర్డే అయితే ఎత్తానండి. ఇందులో చూడండి, ఇందులో మనకే నేను వేపపిండి ఒక గుప్పుడైతే వేశానండి. మొత్తం అంతటికే నాకు ఇక్కడ ఒకటైతే కనిపిస్తుంది. ఆ ఒకటి కూడా పోయేలా చెయ్యాలి అంటే మన వల్ల అవదండి. మనకే మనం చేసేది ఆర్గానిక్ పంట కాబట్టి మనం విషపూరితమైన మందులైతే వెయ్యము. ఎక్కడికైనా వెళ్ళి అడుగుతుంటే అదే వెయ్యాలమ్మా, మరి ఆర్గానిక్గా మందులేం లేవు అంటున్నారండి. అందుకే మన ప్రయత్నం మనం చేద్దాము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా ఉపయోగపడుతుంది. అలానే మల్సింగ్ వేస్తే ఈ పురుగులు ఎలాగుంటాయో మీకు చూపిస్తాను. దీనికి వేపపిండి వేశానండి, కానీ దీనికి మల్సింగ్ ఈ కవర్ అయితే ఉంది. ఈ కవర్ కింద ఎన్ని పురుగులు ఉన్నాయో మీరే చూడండి.
ఇదిగోనండి, అందుకేనండి వానాకాలం మల్సింగ్ వెయ్యొద్దు అని చెప్తాం. మేము ఏది చెప్పినా కూడా మా అనుభవాలే మీకు వీడియో రూపంగా చెప్తూ ఉంటామండి. ఎన్ని ఉన్నాయో మీరే చూడండి. చూసారా ఎన్ని పురుగులు ఉన్నాయండి ఈ క్లాత్ కింద. అందుకే మనకి ఇక్కడ ఎండ తగిలితే ఇక్కడ ఏమాత్రం గాలి వెలుతురు ఉంది అంటే మనకే ఇక్కడ ఈ పురుగులు పుచ్చవని అర్థం. చూసారా, దీన్ని నేను ఇలా తీసేసి ఇవన్నీ కలిసి కుండలో కంపోస్ట్ చేశానండి. ఆ కంపోస్ట్లో వేసేస్తున్నా. దీన్ని దూరంగా పట్టుకెళ్తానికి కూడా మనకు అవకాశం లేదు. ప్రతిసారి పట్టుకెళ్ళాలంటే కష్టం కదండి. అందుకే కంపోస్ట్ బిన్లో వేసేసుకుందాము. చక్కగా ఉన్న నాళ్ళు ఉంటాయి. తర్వాత ఏమైపోయినా మన మొక్కలకి కంపోస్ట్ అయిపోతుంది. ఇలా మట్టి తీసేస్తానండి. కొంచెం మనం చూసారా, మనం దీనికి కూడా ఇది పప్పరపన చెట్టు అండి, పెద్ద కుండీలో ఉంది. దీనికి మాత్రమైతే వేస్తున్నాను. నిన్న కొంచెం వేసాను, అయినా పర్వాలేదు. మనం ఇలా వేసేసుకుందామండి. ఇది మాత్రం మనకి చక్కటి వాసన కూడా వస్తుందండి. ఈ వాసన వీటికి మరి పసుపు వేస్తే పోతుంది అంటున్నారండి. పసుపు వల్ల కూడా ఏమీ కాలేదు. కానీ ఇవండి ఈ వాసనకి ఇక్కడ ఇష్టపడక అటు ఇటు చెదిరిపోతాయండి. మనీ మనకి ఇక్కడ పుచ్చకుండా ఉంటాయి అంతే. మనం అంతకంటే ఏమీ చేయలేమండి. మరి ఇవి ఉన్నవారు మాత్రం కిచెన్ వేస్ట్ నేరుగా వేసుకోకండి. ఎంత లోపలికి వేసినా మనకే ఇక్కడ పుచ్చే అవకాశం అయితే ఉందండి. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. నేనైతే కంపోస్ట్లు వర్షాకాలం అయితే ఇంక వేయట్లేదండి, వేస్తే ఇబ్బంది పడుతున్నానని. ఇలా ఇందులో కూడా మనకే గాజు పురుగులు ఉంటాయండి. ఉండనివ్వండి, దీని పని మనకి ఏముంది. చక్కగా కంపోస్ట్ అవ్వాక పూర్తి అవ్వాక తీసుకుందాం కదా. ఇది మాత్రం ఇలా వేసేసుకుంటున్నాను. ఇది ఉంది మనకి ఫ్రిడ్జ్లోనండి. చూసారా, ఇది ఫ్రిడ్జ్లోంచి తీసిన ఆ సగమైన కంపోస్ట్ అండి. మనం ఇలా పక్కనైతే పెట్టాము. దీన్ని మనం ఒక నెల రోజులు పోయాకో 10 రోజులు పోయాకో మన మొక్కలకైతే వేసుకోవచ్చండి. ఏ ఇబ్బంది లేదు. దీనివల్ల పురుగులు వచ్చే అవకాశం కూడా లేదు. అలా దీన్ని పక్కన పెట్టి దీన్ని అయితే నింపడం జరిగిందండి. నిన్న దీని నిండా కూడా గాజు పురుగులు అయితే ఉన్నాయండి. అయితే వర్షం వచ్చింది, నేను పిండి వేశాక కూడానే పోయింది. అయినా సరే గాజు పురుగులు లేవు. చూసారా, ఒక్కటి ఉంది. అంటే కొన్ని వందలు ఉండే గాజు పురుగుల్లో ఒకటి ఉందంటే మనకి గ్రేటే కదండి. దీనండి, దీని నిండా కూడా నిన్న గాజు పురుగులు అయితే ఉన్నాయి. చూసారా, ఎక్కడా కూడా గాజు పురుగులు లేవు. ఇలా మనం ఇది మల్సింగ్ లేకుండా చేయటమేనండి. మనం ఇంతకంటే చేయవలసింది ఏమి లేదు. చూసారా, దీంట్లో కూడా ఇలా ప్రతి దాంట్లోని కూడా మనకి మల్సింగ్ ఉన్న దాంట్లో ఎక్కువ ఉంటుంది. వర్షాకాలం అండి, ఇలా మనం పొగాకు కాడలు కూడా మల్సింగ్గా వేసుకోవచ్చు. కానీ ఇంక ఏమీ కూడా మల్సింగ్గా వేయొద్దు. పొగాకు కాడలు వేసినా పర్వాలేదండి. ఈ ఘాటుకి కూడా కొన్ని ప్రాంతంలో రావట్లేదు.
ఇలానే ఇదిగోనండి వేపపిండి అయితే పైన వేసేస్తున్నా. ఇంకా మనకే ఇక్కడ మాత్రం ఎండుటాకులు అలాంటివి ఏవి కూడా వర్షాకాలం వేయొద్దు. వేసవి కాలంలో క్లాతు ఏ ఉంటవి మనం వేసవిలో మల్సింగ్ వేసేసాం కదండి, వర్షాకాలం వచ్చేసరికి మల్సింగ్ లేకుండా చూసుకోవటమే మంచిది. మనం వేస్తే కాక పొగాకు కాడలు అయితే మాత్రం అండి ఇలా లైట్గా దిగుతూ ఉంటుంది. దీని వరకు పర్వాలేదండి, ఇంకేమీ మల్సింగ్గా ఇవ్వద్దు. మనం కంపోస్ట్ చేస్తుంటే పురుగులు వస్తున్నాయి అని అంటున్నారండి, మీకు చూపిస్తాను ఇవాళ నేను. మనం కంపోస్ట్ చేసుకున్నప్పుడండి మాటి మాటికి తిరగేయటం అలాంటివి చేయకండి. అంటే తిరగేస్తే కంపోస్ట్ అవుతుంది అని చెప్పారు. అది పెద్ద పెద్ద డ్రమ్ముల్లోనది ఒకసారి తిరగేస్తే అవుతుందని. మీరు మాత్రం తిరగేయకండి. నేనైతే తిరిగాను. ఈ డబ్బాని అప్పుడే ఇది మూడోసారి అండి నేను మొదలు పెట్టాక. ఈ డబ్బా నిండా కన్నాలైతే పెట్టాను. ఎప్పటికప్పుడు నీళ్లు వేసినప్పుడల్లా కిందకు దిగుతూ ఉంటుంది. ఇందులో నేను బెండ మొక్కలు పెట్టాను. అయితే ఇక్కడ మనం చిన్న చిన్న డబ్బాలో కంపోస్టులు చేసుకున్నప్పుడు ఇలా మనం ఈ మొక్కలకి, ఈ కుండీలో ఉన్న మొక్కలకి ఉపయోగపడుతుందండి. మనకి వాసన ఉండలేదు, చక్కగా ఇది పురుగులు రావట్లేదు. అలా అని ఇది ఇప్పుడు ఇదన్నీ వేశాను కదండి, రేపొద్దున్న ఎల్లుండు అంటే ఒక 3 రోజులు పోయాక వీటి మూతలు తీసి చూడొద్దు. డబ్బా నింపుగా నేను ఒకసారి కిచెన్ వేస్ట్ వేశానండి, మూత పెట్టేశాను, కొన్ని నీళ్లు వేసి అడుక్కెళ్ళిపోయింది. దాన్ని అలాగే ఉంచేసాను, మనీ వేసేస్తున్నాను అంతే. మనీ ఇప్పుడు మనం కాసంత పైన మట్టి వేసుకుని చక్కగా మూత పెట్టేసుకుంటాం. వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చండి. ఇది పచ్చి కిచెన్ వేస్ట్ అంటే బొబ్బాయే కాబట్టి దీనికి అసలు వాటర్ వేయవలసిన పని లేదు. అలానే మామిడి టెంక కూడా మనకి కంపోస్ట్ అయిపోతుందండి. అలానే పనస పిక్కలు, చాలా మంది పనస పిక్కలు కంపోస్ట్ అవుతుంది, ఎందుకు అవదండి? మనం తినే ప్రతిదీ కూడా కంపోస్ట్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకుని మనం కాస్తంత మట్టి వేయటం వలనండి తొందరగా కంపోస్ట్ అవుతుంది. అంతేనండి. వేస్తే కొన్ని నీళ్లు వేయండి, లేదా పచ్చి కిచెన్ వేస్ట్ కాబట్టి వేయకపోయినా పర్వాలేదు. ఇలా చేసుకోండి. దీన్ని మాటి మాటికి కెలికి చూడకండి. అసలు అయిపోయాక కూడా కెలికి చూడవలసిన పని లేదండి. దీన్ని తొందరగా అవ్వటానికి మట్టి వేస్తున్నాం కాబట్టి మనం కదపవలసిన పని లేదు. ఇంతేనండి. అప్పుడప్పుడు అంటే 4 రోజులకి 5 రోజులకి కొంత వాటర్ వేయండి అంతే. ఇక్కడ నేను ఇలా చేశాను కదండి, ఇక్కడైతే మాత్రం నింపుగా వేశాను. చూసారా ఎలా అడుక్కి వెళ్ళిపోయిందో. దీంట్లో నేను సగమైన కంపోస్ట్ వేసానండి, అందుకే కిందకి దిగలేదు తొందరగానే. అదేమో పచ్చి కిచెన్ వేస్ట్ వేశాను. ఈ డబ్బా అంతా కన్నాలు ఉన్నాయండి ఇక్కడ వరకును. మనం ఇలా ఇందులో వేసేసాం కదండి. మనం మట్టి అయితే కొంచెం వేద్దాము, కొంచెం వాటర్ కూడా వేద్దాము.
ఎంత వాటర్ వేసినా మనకి మట్టి అయితే పీల్చేసుకుంటుందండి. ఇంతేనండి. ఈ దీంట్లోకి చేయి పెట్టి తిరిగేస్తే కంపల్సరీగా పురుగులు అయితే ఉంటాయండి. దాని సహజ లక్షణం అండి పురుగులు రావటం. ఆ పురుగుల వల్లే మన కంపోస్ట్ అవటానికి కారణం. అందుకే మనం వీటిని చూడొద్దండి. చూడకుండానే మనం పూర్తయ్యాక చూసుకుందాం. ఈ డబ్బా ఉంది కదండి, కనీసం ఒక నెల రోజులు పోయాక మనం ఒక సంచి మీద తిరిగేసుకోండి. కరెక్ట్గా వేసిన కానించి నెల రోజులు చూసుకోండి. నెల రోజులు పోయాక 2 రోజుల ముందు నీళ్లు పోతాం మానేసి అప్పుడు మట్టిని తిరిగేసుకోండి. చక్కటి కంపోస్ట్ అయ్యి ఉంటుంది. అప్పుడు మనం ఇదే కుండీకి ఇచ్చుకోవచ్చు, లేదా వేరే కుండీకి ఇచ్చుకోవచ్చు. ఇంత సులువుగా కంపోస్ట్ని మనం తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, చూసారా, మనం ఇలా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటే కంపోస్టు తొందరగా అవటానికి ఉపయోగపడుతుంది. ఎక్కువ నీళ్లు వేసినా పురుగులు రావటానికే ఎక్కువ ఛాన్స్ అయితే ఉందండి. ఇందులో వానపాములు అయితే ఉండవు. మనం ఇది 15 రోజులు పోయేసరికండి ఇది వానపాములు తినటానికే రెడీగా ఉంటుంది. అప్పుడు వెళితే ఇందులోంచి వానపాములు వెళ్ళొచ్చు. మనం కన్నాలు పెట్టాం కదండి డబ్బాలకే, వాటిలోంచి కూడా వానపాములు లోపలికైతే వెళ్తాయండి. చాలా మంది విత్తనాలు రావట్లేదు అంటారు కదండి. ఈ డబ్బాలో నేను రెండోసారి విత్తనాలు పెట్టాను. ముందుసారి పెట్టాను రాలేదు, రెండోసారి పెట్టాను రాలేదు, ఇప్పుడు మూడోసారి పెట్టాలండి. ఇలా ఒక్కొక్కసారి అలానే ప్రకృతి మనకి సహకరించాలండి. సహకరించకపోతే మన ప్రయత్నాలు ఏమీ చెల్లవన్నమాట. మంచి ఎండలకు పెట్టానేమోనండి, విత్తనాలు ఏమైపోయినాయో తెలీదు, రాలేదు. మరీసారి పెట్టినప్పుడు వర్షాలకి ఏమైందో తెలీదు, రాలేదు. ఇప్పుడు మూడోసారి అయితే పెట్టాలండి. ఇదొక పద్ధతి అండి నాకు కిచెన్ కంపోస్ట్ తయారు చేయటం. ఈ కిచెన్ కంపోస్ట్ ఎక్కువ మన తోటలో ఉన్న అన్ని కంపలు, కర్రలు, ఆకులు, ఎండుటాకులు అన్నీ కలిపి ఇందులో వేసేస్తూ ఉంటాను. ఆ ఫ్రిడ్జ్ కూడా అంతేనండి. ఇంచుమించు మనకే ఈ డబ్బాలన్నీ కూడా చూసారు కదా, ఈ డబ్బాలన్నీ నాకు ఇలా చేసుకోబట్టే ప్రతి మొక్క కూడా ఇది చూసారా, ఇది ఏంటనుకుంటున్నారు, చెమ్మకాయలు. ఈ ఎంత హెల్దీగా ఉందో చూడండి మొక్క. దీనికి కారణం ఈ పక్కనున్న ఇదేనండి. దీంట్లో కిచెన్ కంపోస్ట్ నేరుగా అలా ఓపెన్ గానే వేసేస్తాను. కుదిరితే కొంచెం గుప్పుడు మట్టి వేస్తా, మొక్కలకు నీళ్లు వేసినప్పుడు కొన్ని నీళ్లు వేస్తా. అది తిరిగేస్తే ఇందులో పురుగులు ఉండొచ్చేమోనండి, నేనైతే చూడను. మనీ వేస్తాను, పైన మట్టి వేస్తా, మనీ వేస్తాను, పైన మట్టి వేస్తా, ఇలా వేస్తూనే ఉంటాను తప్ప దీన్ని మాత్రం నేను ఎప్పుడు కూడా ఓపెన్ చేసి చూడను. అంతేనండి, చూడకండి మీరు కూడానే. ఇలా చాలా ఉన్నాయండి, ఎక్కడ పడితే అక్కడ డబ్బాలు అయితే ఇవన్నీ కూడా అవే. నేను తోటలో ఏరిన పురుగులన్నీ ఎక్కడ పెట్టానో తెలుసా మీకు? ఇదిగోనండి.
ఇది కంపోస్టు చేసుకునే కుండండి. ఆ కుండలో నేను ఇలా భద్రపరిచాను. ఇవి మనకి ఇందులోనే మట్టి అది ఉంది, తిని హాయిగా బొజ్జుంటాయి. అంతేనండి. వీటిని నేను ఇలా పోషిస్తున్నాను. చక్కగా బయటికి రాకుండా ఇలా ఒక డబ్బా అయితే పెట్టా, అందులోనే ఉంటాయండి. దాని జీవితకాలం అయిపోయాక చనిపోతాయి, మన మొక్కలకి కంపోస్ట్ అవుతుంది. పురుగులన్నీ కూడానండి ఇగోనండి ఇలాంటి కుండీల్లో ఏరినియేనండి. ఈ కుండీలన్నీ కూడా, ఈ కుండీలన్నిటిలోనూ కూడా ఆ పురుగులు అయితే ఉన్నాయి. కొన్నేమోండి అందులో కూడా ఉన్నాయండి ఫ్రిడ్జ్లో. ఎందుకంటే ఇందులోంచి తీసిన మల్సింగ్ అంతా కూడా అందులో వేసేసాను, అందులోనే ఉంటాయండి. మనకి ఇబ్బంది ఏమీ లేదు. కంపోస్ట్ అయ్యాక తీసుకుని మొక్కలకి వేసుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఎలా అనిపించింది అన్నది మాత్రం మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. వాయిస్ కొంచెం జలుబుగా ఉందండి, అందుకే ఒక పక్క మనకి స్పీకర్లు పోయినాయి, అవి తీసుకోవాలి, మరో పక్క ఫోన్ తీసుకోవాలి. ఇవన్నీ మనకి కొంచెం టైం పట్టేటట్టుంది, మీరే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లులు.